ప్రకాశం జిల్లా గిద్దలూరు ఏరియా ఆసుపత్రిలో మీటింగ్ హాల్లో MLA అశోక్ రెడ్డి 6 మండలాల వైద్యశాఖ అధికారులతో సమావేశమయ్యారు. అంతకుముందు ఏరియా ఆసుపత్రిలోని ఓపీ గదిని, ప్రైమరీ ఔషధ ఆలయం, రోగుల కొరకు RO mineral water plant MLA ప్రారంభించారు. అనంతరం అధికారులతో సమావేశమైన MLA అశోక్ రెడ్డి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కంభం, గిద్దలూరు ఏరియా ఆసుపత్రుల సమస్యలపై మాట్లాడారు. ఆసుపత్రులకు వస్తున్న రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మెడికల్ ఆఫీసర్లను, వైద్యులను ఆయన ఆదేశించారు. అలాగే రోగులు ఎంతవరకు ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్నారని వైద్యులను ఆరా తీశారు. సిబ్బంది కొరత, కొన్ని ఆసుపత్రుల్లో వైద్యుల కొరత అంశాన్ని ప్రస్తావించారు. అలానే ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని MLA సూచన ఇచ్చారు. గత పాలకులు, అధికారులు గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిని మర్చి 100 పడకలుగా మారవలసిన ఆసుపత్రిని 40 పడకల ఆసుపత్రిగా మార్చడంపై ప్రస్తావించారు. గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దేంత వరకు విశ్రమించేది లేదని అన్నారు. ఇప్పటికే ఆసుపత్రి ప్రాంగణంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, సిమెంట్ రోడ్లు వేయడం, కాంపౌండ్ వాల్ కట్టించడం వంటివి పూర్తి చేయడం జరిగిందన్నారు. 108, 104 సర్వీసులు ప్రజలకు ఏ విధంగా సేవలు అందిస్తున్నాయని రికార్డులు పరిశీలించారు. నియోజకవర్గంలో 24 గంటల పాటు తెరిచి ఉండే ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు ఖచ్చితంగా ఉండాలని ఆదేశించారు.
జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ ఓపీస్ ఎలా వస్తున్నాయి, ఇన్పేషెంట్స్ ఎలా ఉన్నారు, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎలా జరుగుతూ ఉన్నాయి, టార్గెట్ ఇచ్చిన మేరకు కంప్లీట్ చేస్తున్నారా లేదా అనేటువంటివే కాకుండా అక్కడ ఏదైతే వారికి సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు, వారికి ఈ స్టాఫ్ ప్యాటర్న్ లో వారికి ఏదైనా తక్కువగా ఉన్నట్లయితే సంబంధిత అధికారులతో కానీ లేదా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రితో కానీ, గౌరవ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హెల్త్ కి సంబంధించిన వారితో కానీ, డైరెక్టర్ హెల్త్ వారితో కానీ మాట్లాడి ఇవన్నీ ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో.